హలో అండి, హిందువుల అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం అయిన కాశీ, అలాగే సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క పవిత్రమైన నివాసము కూడా ఈ వారణాసి. అలాంటి గొప్ప ప్రదేశానికి కాశీ అని, బనారసి అని కూడా పిలువబడుతూ ఉంటుంది. వారణాసి భారతదేశంలోనే అత్యంత పురాతనమైన నగరం, అలాగే స్పిరిచువల్ క్యాపిటల్గా కూడా పిలువబడుతుంది. ఈ కాశీకి మేము రీసెంట్గా వెళ్ళామండి. కుంభమేళాలో కాకుండా మేము నార్మల్గా వెళ్ళాము. అసలు ఈ కాశీకి వెళ్ళడం కూడా ఒక అదృష్టమని చెప్పుకోవచ్చండి. ఇక్కడ గంగానది హారతి చాలా చోట్ల మన దేశంలో గంగానదికి హారతి ఇస్తూనే ఉంటారు, కానీ కాశీలో మాత్రం ఈ గంగా హారతికి చాలా ప్రత్యేకత అయితే ఉందండి. గంగానదిలో వదలడానికి అక్కడే మనకి దీపాలు కూడా అమ్ముతూ ఉంటారు. కాశీలో మొత్తం 84 ఘాట్లు ఉంటాయండి. ఒక్కొక్క ఘాట్కి ఒక్కొక్క ప్రత్యేకత. మనం ఏ ఘాట్లో మనం స్టార్ట్ అయినా మన జర్నీ మనకి బోట్లో అన్ని ఘాట్స్ మనకి చూపించుకుంటూ హారతి ఎక్కడైతే హారతి ఇస్తారో ఆ ఘాట్కి మనని బోట్ అయితే చేరుస్తుంది. ఒక్కొక్క మనిషికి 500 రూపాయల చొప్పున బోట్లో అయితే తీసుకుంటారండి మనల్ని తీసుకువెళ్ళడానికి. బోట్ జర్నీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనకి అన్ని ఘాట్లు చూపిస్తూ గంగా నదిలో మనతో పాటు పక్కన వచ్చే బోట్స్ చూడడానికి చాలా కలర్ఫుల్గా, ఒక్కొక్క బోట్కి డెకరేషన్ బట్టి వాళ్ళు కాస్ట్ అయితే తీసుకుంటారు. ఒక మనిషికి 500 తరపున తీసుకున్నాడు. శక్తివంతమైన 12 జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగం, అలాగే 18 అష్టాదశ శక్తిపీఠాలలో ఒక శక్తిపీఠం. ఇవే కాక ఈ వారణాసిలో 3000కి పైగా ఆలయాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా 84 ఘాట్లు ఉన్నాయండి. మనం తిరగాలే కానీ బోట్లో ఈవినింగ్ స్టార్ట్ అయితే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఈ బోట్లో మనకి తిరగడం అనేది మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఇస్తుంది. హారతి స్టార్ట్ అవ్వడానికి మనకి 6:30 అవుతుంది. ఆ 6:30కి మనల్ని బోట్లో అన్నీ చూపిస్తూ తీసుకువెళ్తారు. అది కూడా దశాశ్వమేధ ఘాట్కి. అక్కడే హారతి కూడా ఇస్తారండి గంగా నదికి. చూసారు కదా బోట్స్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, లైటింగ్తో మనకి చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. కాశీ అంతా ఒక ఎత్తు అయితే మణికర్ణిక ఘాట్ అయితే మరో ఎత్తండి. విశ్వనాథ్ ఘాట్కి పక్కనే ఉంటుంది మణికర్ణిక ఘాటు. మహాశ్మశానంగా పిలువబడే ఈ మణికర్ణిక ఘాట్కి అపరాహ్న స్నాన ప్రదేశం అని కూడా అంటారండి. అపరాహ్న స్నానం అంటే మధ్యాహ్నం 12:10 నుంచి 1 గంట సమయంలో చేస్తారు. ఆ సమయంలో ఆ ప్రదేశంలో స్నానం చేస్తే ముక్కోటి దేవతలు స్పృశించిన నీటిని ఒక్క నీటి బిందువైనా మనల్ని తాకదా అని చెప్పి అందరి నమ్మకం. ఎందుకంటే దేవతలు కూడా ఆ సమయంలోనే ఆ ప్రదేశంలో స్నానాలు చేస్తారని నమ్మకం. మణికర్ణిక దగ్గర పిండ ప్రదానాలు చేస్తారు, అలాగే పితృతర్పణాలు కూడా చేస్తూ ఉంటారు.
మనకి ఏ ఘాట్ చేరుకోవడానికైనా షేర్ ఆటోలు అలాగే క్యాబ్స్ కూడా మనకి ఎప్పటికప్పుడు అవైలబిలిటీలోనే ఉంటాయండి. అందరికీ ఒక విషయం అండి, కాశీలో భౌతికంగా కనిపించే గంగమ్మ శుభ్రత గురించి అలాగే మనకున్న ఓసిడి ప్రాబ్లమ్స్ని పక్కన పెట్టి భగవతత్వాన్ని మాత్రం అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాని అక్కడ ఉండే గంగమ్మ శుభ్రం గురించి అయితే మాట్లాడకూడదండి. మనం కాశీకి వెళ్ళినా వృధా అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే కాశీకి వెళ్ళి కాయో పండో వదిలిపెట్టాలని చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి. నిజం చెప్పుకోవాలంటే అసలు అది కాయ పండో కాదు, కయాపేక్ష ఫలాపేక్ష అని అంటూ ఉంటారు. దాని అర్థం ఏమిటంటే కాయం అంటే శరీరం, ఫలాపేక్ష అంటే కర్మఫలాలపై అపేక్షలను పూర్తిగా వదులుకుని ఆ ఈశ్వరుడి మీద నిండు మనసుతో మనం లగ్నం చేసుకుని భక్తితో దర్శనం చేసుకుని రావాలి. చాలామందికి కాశీకి వెళ్ళడం అనేది ఒక కలగానే మిగిలిపోతుంది. కాశీకి వెళ్ళాలన్నా కానీ ఆ పరమశివుడి ఆజ్ఞ లేనిదే మనం వెళ్ళలేమంట. మాకైతే ఆ శివుడి దయ వల్ల చాలా మంచిగా దర్శనం అయిందండి. అంత గొప్ప క్షేత్రానికి వెళ్ళామని తృప్తి మాత్రం చాలా బాగుంది. కానీ లోపల మాత్రం వీడియోలు ఏమీ తీయలేదు. ఈ ఘాట్స్ తిరిగే జర్నీ మాత్రం చాలా నచ్చింది. ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేశానండి. ఈ పంచగంగా ఘాట్లో మాత్రం మనకి ఈవినింగ్ టైంలో లైట్ షో అయితే జరుగుతూ ఉంటుందంట. చూడ్డానికి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఒక్కసారైనా కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.